ప్రజలకు, ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఈ రోజున నామినేషన్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇండియా కూటమి పొత్తు భాగంగా ఈరోజు ఆర్డీఓ ఆఫీస్లో నామినేషన్ వేసడం జరిగింది. మరియు రేపు నుంచి 25వ తేదీ నుంచి ప్రచార కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నాం. ఎందుకంటే మాకు లేటుగా అంటే కొంతవరకు వల్ల లేట్ ఇబ్బంది వల్ల లేట్ అయింది. లేదంటే నిన్ననే ఇవ్వాల్సింది, ఈ రోజు చేస్తున్నాం. మళ్ళీ రేపు ర్యాలీతో మా ఇండియా కూటమి వాళ్ళు ప్లస్ మా కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరితో ర్యాలీ వచ్చి రేపు బీఫాము సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా జయప్రదం చేయాలని ప్రతి కాంగ్రెస్ పార్టీ, ప్రతి సిపిఐ, సిపిఎం కార్యకర్తల, నాయకులందరికీ పాల్గొనాలని, జయప్రదం చేయాలని, తోటి కాంగ్రెస్ ఉండే అభిమానులు ఎవరైనా ఉన్నా అందరూ పాల్గొనాలని, మా మిత్రులు, మా శ్రేయోభిలాషులు అందరూ బీసీ వర్గం చెందిన వారైతేమి, ఎస్సీ వర్గం చెందిన వారైతేమి, ఎస్టీ వర్గం చెందిన వారైతేమి, మైనారిటీ వర్గం చెందిన వారైతేమి అందరూ కూడా అందరూ పాల్గొని ఇది జయప్రదం చేయాలని కోరుతున్నాము. నా పేరు రమేష్ యాదవ్, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని.
అభ్యర్థి రమేష్ యాదవ్ గారు నామినేషన్ వేయడం జరిగింది. ప్రధానంగా ఈరోజు దేశవ్యాప్తంగా బీజేపీకి వ్యతిరేకంగా, ఎన్డీఏ కూటమికి వ్యతిరేకంగా ఇండియా కూటమి దేశవ్యాప్తంగా ఈరోజు పెద్ద ఎత్తున ఈరోజు ప్రచారంలో ముందుంది. ఈ మధ్యన జరిగిన 102 లోక్సభ ఎన్నికల్లో కూడా ఈరోజు ఇండియా కూటమి ముందుందని ఈరోజు సర్వేలు చెప్తున్నాయి. అట్లాగే ఈరోజు ఆదోనిలో కూడా ప్రత్యేకంగా మరి ఈరోజు బీజేపీ పార్టీని ఓడించాలా, అట్లాగే ఈరోజు వైసీపీ పార్టీని కూడా ఓడించాలని ఈ సందర్భంగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకోసమంటే ఈరోజు ఈ దేశాన్ని సర్వనాశనం చేసినాడు నరేంద్ర మోడీ. దాదాపు 14 మంది ప్రధానమంత్రులు ఉన్నప్పుడు కేవలం 60 లక్షల కోట్ల అప్పు ఉంటే, ఈయన ప్రధానమంత్రి 10 ఏళ్ళ తర్వాత దాదాపు 160 లక్షల కోట్లకు అప్పు పెంచినాడు. కానీ ఏ ఒక్క ప్రాజెక్ట్ అయినా కట్టినాడు ఆయన? ఎక్కడ కూడా ప్రాజెక్టు కట్టలే. ఎక్కడైనా పరిశ్రమ నిర్మించినాడా? సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు అన్నాడు. నల్లధనం బయటకు తీసుకొని వస్తానన్నాడు. ఉత్తుత్తి హామీలు ఇస్తున్నాడు తప్ప నరేంద్ర మోడీ మత విద్వేషాలు రెచ్చగొట్టి ఈరోజు ఓట్లు రాల్చుకొని ఆ రకంగా అధికారం కొనసాగిస్తున్నాడు తప్ప ఈరోజు ఈ దేశం పూర్తిగా వెనకబడింది. ఈరోజు ఐదవ ఆర్థిక వ్యవస్థ అంటే అది ఏదో బయట నుంచి వచ్చిన పెట్టుబడుల మూలంగా ఆర్థిక వ్యవస్థ ఐదవ ఆర్థిక వ్యవస్థకు తయారైంది తప్ప ఈరోజు తలసరి ఆదాయంలో అన్ని దేశాల కంటే అధ్వానంగా మనం ఉన్నాం. ఆకలి సూచికలో చాలా అధ్వానంగా ఉన్నాం.
మరి ఇట్లాంటి పరిస్థితులు ఈరోజు నరేంద్ర మోడీ ఈ దేశాన్ని మరి ముందుకు తీసుకొని పోయే పరిస్థితి ఉండదు. రాబోయే కాలంలో నిరుద్యోగ సమస్య పెరుగుతుంది, ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చే ప్రసక్తే లేదంటున్నాడు నరేంద్ర మోడీ. ఇట్లాంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం మనం ఎప్పుడు చూడలేదు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి. కాబట్టి ఇట్లాంటి నరేంద్ర మోడీని, బీజేపీ పార్టీని ఖచ్చితంగా మనం ఓడించాలా. ఈ ఆదోనిలో పోటీ చేసిన బీజేపీ పార్టీని ఖచ్చితంగా మనం ఓడించాలా. ఆ రకంగా ఇండియా కూటమి అభ్యర్థి అయినటువంటి రమేష్ యాదవ్ని మనం గెలిపించుకోవడం ద్వారా మాత్రమే ఈ రోజు ఈ ఆదోని ప్రాంతం అభివృద్ధి అవుతుంది. ఎందుకోసం అంటే ముఖ్యంగా మీకు అందరూ కూడా తెలియజేయాలా, గతంలో కర్ణాటక ఎన్నికల సందర్భంగా మన హొస్పేట్ డ్యామ్ అవతల అప్పర్ భద్ర డ్యామ్కి ఆ కర్ణాటకలో లబ్ధి పొందడానికి 5,000 కోట్లు కేటాయించి మన రాయలసీమకి, మన ఆదోనికి పూర్తి అన్యాయం చేసినటువంటి వ్యక్తి ఈ నరేంద్ర మోడీ గారు. మరి ఇట్లాంటి నరేంద్ర మోడీ అభ్యర్థి పార్థసారథిని కనుక గెలిపిస్తే మన ఆదోని అభివృద్ధి అయ్యేది ఉండదు, శ్మశానంగా మారుతుంది, ఇంకా వెనకబడిపోతుంది తప్ప. వాళ్ళు ఏదో మాటలు చెప్తున్నారు 400 కోట్లు తెచ్చి ఇక్కడ అభివృద్ధి చేస్తామని. మరి రాష్ట్రం విడిపోయిన తర్వాత ప్రత్యేక హోదా ఇయ్యలే, ఈ రాయలసీమ ప్రాంతానికి ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వలే. మరి ఈ పార్థసారథిని అడగమనండి, ఈ కూటమి అభ్యర్థులను అడగమనండి, ప్రత్యేక హోదా ఎందుకు రాలేదు? ప్రత్యేక ప్యాకేజీ రాయలసీమ వెనుకబడిన ప్రాంతానికి ప్రత్యేక ప్యాకేజీ ఇచ్చి అభివృద్ధి చేస్తామన్నారు. ఎక్కడైనా ప్రాజెక్టులు కట్టినారా? ఈ 10 ఏళ్ళు ఏమైనా చేసినారా? ఏం చేయలే. ఇంక ఇప్పుడే చేయకోకుండా వాళ్ళు మళ్ళీ ఏం చేస్తారు గెలిచిన తర్వాత? గెలిచిన తర్వాత ఆస్తులు కూడబెట్టుకోవడం తప్ప వీళ్ళు చేసేది ఏం లేదు. అందుకోసమే ఈరోజు వైసీపీకి వేసినా, ఈరోజు ఇక్కడ టీడీపీకి వేసినా, లేదా బీజేపీకి వేసినా అవన్నీ కూడా బీజేపీ ఖాతాలో పోతాయి. అందుకోసమే ఈరోజు నికరంగా నరేంద్ర మోడీ విధానాలకు వ్యతిరేకంగా పోరాడే పార్టీ ఏదైనా ఉందంటే అది ఇండియా కూటమి మాత్రమే. కాంగ్రెస్, కమ్యూనిస్ట్ పార్టీలు, మొత్తం అన్ని పార్టీలు కలిసి ఈరోజు పెద్ద ఎత్తున నరేంద్ర మోడీ విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా గుణపాఠం చెప్పాలని ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేస్తున్నాం. అందుకోసమే మన రమేష్ యాదవ్ గారి హస్తం గుర్తుకే ఇక్కడ ఓటేసి ఖచ్చితంగా గెలిపించడం ద్వారా మాత్రమే ఇది ఆదోని అభివృద్ధి అవుతుంది, దౌర్జన్యాలకు ఫుల్ స్టాప్ అవుతాయి. లేదంటే రాబోయే కాలంలో దౌర్జన్యాలు పెరుగుతాయి. అట్లాగే ఈరోజు ఈ ప్రాంతం అభివృద్ధి గురించి ఎవరు పట్టించుకోవడం లేదు. కనీసం మంచినీళ్ళు తాగడానికి కూడా ఈ గ్రామాల్లో, టౌన్లో లేని పరిస్థితి, దౌర్భాగ్య పరిస్థితి ఉందంటే ఈరోజు మరి ఈ 10 ఏళ్ళలో నరేంద్ర మోడీ పాలనలో ఏం జరిగిందో మనం అర్థం చేసుకోవాలి. అట్లాగే జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు పరిపాలన చేసినాడు, మంచినీటి సమస్య పరిష్కారం చేయలే. చంద్రబాబు నాయుడు బీజేపీ పొత్తుతో 5 ఏళ్ళు పరిపాలన చేసినారు మన రాష్ట్రంలో, వాళ్ళు కూడా ఏం పరిష్కారం చేయలే. అందుకని ఈ రెండు పార్టీలు ఒకటే. అందుకోసం ఈ రెండు పార్టీలు చిత్తు చిత్తుగా ఓడించి కాంగ్రెస్ అభ్యర్థి రమేష్ యాదవ్ గారిని హస్తం గుర్తుకే ఓటేయాలని మేము కమ్యూనిస్టులుగా, సిపిఎం, సిపిగా కోరుతున్నాం. కాబట్టి ప్రజలు దయచేసి ఆలోచన చేసి ఓటేయాలా, హస్తం గుర్తుకు ఓటేసి ఈరోజు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలా. మన రాష్ట్రానికి కూడా ప్రత్యేక హోదా, అట్లాగే మన రాయలసీమ ప్రాంతానికి ప్రత్యేక ప్యాకేజు.
అట్లాగే విభజన హామీలు అమలు కావాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలా. కనీసం అధికారంలోకి వస్తే ఈ ప్రాంతం అభివృద్ధి అవుతుంది. ఆ రకంగా ప్రజలు ఆలోచన చేయండి. డబ్బులు మీరందరూ కూడా లోపడొద్దండి. వాళ్ళు డబ్బులు తీసుకొని వచ్చి ఖర్చు పెట్టడము, అట్లాగే తిరిగి సంపాదించడము ద్వారా ఈరోజు వ్యాపారం అయిపోయింది రాజకీయము. ఇట్లాంటి వ్యాపారమయమైనటువంటి రాజకీయాలకి అడ్డుకట్ట పలకాలంటే ఖచ్చితంగా వామపక్ష పార్టీలు, కమ్యూనిస్ట్ పార్టీలు సపోర్ట్ చేసినటువంటి కాంగ్రెస్ అభ్యర్థికి ఓటేసి గెలిపించాలని ఈ సందర్భంగా ఆదోని ప్రజానీకానికి అందరూ కూడా తెలియజేస్తున్నాము. నా పేరు వెంకటేశ్వర్లు, సిపిఎం పార్టీ.